నమస్తే ఫ్రెండ్స్, లీడర్ వాయిస్ ఛానల్కి స్వాగతం. సమాజంలో మార్పు కోసం మన గొంతు వినిపించడానికి, నిజంగా నిర్భయంగా చెప్పడానికి మనందరి వేదిక ఇది. ఈరోజు చూస్తున్న సోషల్ మీడియా చాలా వీడియోలు అందులో నిజమైనవి అనుకుంటున్నారా? మీరు సరదాగా చూసే ఒక వీడియో ఒక అమ్మాయి పరువు తీస్తుందని మీకు తెలుసా? మీరు చేసే ఒక లైక్, ఒక షేర్ ఒక విషయాన్ని సమాజంలోకి పంపుతుందని ఎప్పుడైనా గ్రహించారా? సమాజం మారాలి అంటారు, మరి మీరు మారుతున్నారా? మీ చేతిలో ఉన్న ఫోన్ ఆయుధమా లేక వినాశనానికి కారణమా? ఒకసారి ఆలోచించండి. ఈ ప్రశ్నకి సమాధానం ఈ వీడియోలో. ఈ వీడియోని పూర్తిగా చూడండి. యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే చాలు అందమైన అమ్మాయిలు మైకుల ముందు నిలబడి మాట్లాడుతున్న వీడియోలు లక్షల్లో కనిపిస్తున్నాయి. మీరు చూస్తున్న ఆ అమ్మాయి వీడియోలు ఒక అబద్ధం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ సృష్టించిన ఒక మాయ. అసలు ప్రమాదం ఇది కాదు. ఈ ఏఐ వీడియోలు ఏం మాట్లాడుతున్నాయో తెలుసా? తోటి మహిళల గురించే తప్పుగా కించపరిచేలా అసభ్యకరంగా మాట్లాడుతున్నాయి. ఆడవాళ్ళు ఇంతే, వారి బట్టలు ఇలాగే ఉండాలి అంటూ మన సమాజంలో ఇప్పటికే ఉన్న రోగగ్రస్తమైన స్త్రీ ద్వేషాన్ని ఈ ఏఐ బొమ్మల చేత చెప్పిస్తున్నారు. ఇదంతా ఎవరో హ్యాకర్లు చేస్తున్న కుట్ర అనుకుంటున్నారేమో, కాదు. ఈ వీడియోలు తయారయ్యేది మనలాంటి మనుషులు ఇచ్చే చిల్లర కమెంట్స్తోనే. ఎవడో ఒకడు తన కంప్యూటర్ ముందు కూర్చుని సరదా కోసం ఒక అమ్మాయి తోటి ఆడవాళ్ళని తిడుతూ వీడియో తయారు చేయని ఒక ప్రాంప్ట్ ఇస్తున్నారు. వాడికంటే పెద్ద తప్పు చేస్తుంది ఎవరో తెలుసా? నువ్వు. అవును, నువ్వే ఇలాంటి వీడియోలను లక్షల్లో చూస్తూ లైకులు కొడుతూ ఎంజాయ్ చేస్తూ నువ్వే అసలైన నేరస్తుడివి. నీ ఒక్క లైక్, నీ ఒక్క షేరు ఆ ఆల్గరిథమ్స్కి నువ్వు ఇచ్చే సిగ్నల్ ఏంటి తెలుసా? ఇలాంటి చెత్త నాకు ఇంకా కావాలి, అది 10 మందికి పంపించు అని. నీ వల్లే ఈ విషయం వైరల్ అవుతుంది. ఒక్క క్షణం ఆలోచించు. నువ్వు సరదాగా చూసే ఆ ఒక్క వీడియో సోషల్ మీడియా అంతా పాకి చివరికి నీ కూతురు, నీ చెల్లి, నీ అక్క ఫోన్లకు వెళ్తుంది. ఆ వీడియోలో ఉన్న బూతులు, ఆ తప్పుడు మాటలు నీ ఇంట్లో ఆడపిల్లలు చూసినప్పుడు వాళ్ళ మనసులో ఎలాంటి అభిప్రాయం ఏర్పడుతుంది? నీ ఇంట్లో ఆడపిల్ల బాగుండాలని కోరుకునే నువ్వే నీ చేతులతో నీ ఆడపిల్ల బతకాల్సిన ఈ సమాజాన్ని చెడగొడుతున్నావు. నువ్వు చూసే వీడియోలో తప్పు ఉన్నా, బూతులు ఉన్నా నవ్వుకుని పక్కకి వెళ్ళే నువ్వు నీ ఇంట్లో ఆడపిల్ల తప్పు చేస్తే మాత్రం చావు కొడతావు. బయట ఆడపిల్లల పరువు బజారుకీడ్చే వీడియోలను ఎంజాయ్ చేస్తావు, కానీ నీ ఇంటి పరువు పోకూడదు అనుకుంటావు. ఈ నాటకాలు చాలు. మార్పు నీలో రావాలి, నీ ఆలోచనలో రావాలి. సమాజం మారాలి అంటావు, కానీ నువ్వేం చేస్తున్నావు? ఇదే సోషల్ మీడియాలో సమాజానికి మేలు చేసే ఎన్నో ఛానల్స్ ఉన్నాయి. ఎంతోమంది కష్టపడి మంచి విషయాలు చెప్పడానికి, ఎడ్యుకేట్ చేయడానికి వీడియోలు చేస్తున్నారు. కానీ నువ్వు అలాంటివి చూడు. నీకు కావాల్సింది ఈ చిల్లర కంటెంటే. ముందు నువ్వు మారు, అప్పుడు సమాజం గురించి మాట్లాడు. నీ వ్యక్తిత్వాన్ని బలపరిచే వీడియోలు చూడు, సమాజానికి మేలు చేసేవాడిగా ఉండు. ఈ చిల్లర పని చేసే వాళ్ళకు, వాటిని చూసి ఆనందించే వాళ్లకు తెలియని విషయం ఏంటంటే, 2024 నుండి మన దేశంలో కొత్త చట్టాలు అమల్లోకి వచ్చాయి. పాత ఐపీసీ స్థానంలో ఇప్పుడు భారతీయ న్యాయ సంహిత బిఎన్ఎస్ వచ్చింది. సరదాగా చేశాను, జస్ట్ ఫర్ ఫన్ లాంటి మాటలు పోలీస్ స్టేషన్లో, కోర్టులో పనిచేయవు. ఈ కొత్త చట్టాల ప్రకారం ఏ సెక్షన్ల కింద లోపలేస్తారో చూద్దామా?
బిఎన్ఎస్ సెక్షన్ 79 మహిళల గౌరవాన్ని కించపరచడం. ఆడవాళ్ళ గౌరవాన్ని కించపరిచేలా ఏ మాట అన్నా ఏ వీడియో పెట్టినా 3 ఏళ్ల వరకు జైలు శిక్ష. ఈ ఏఐ వీడియోలు కూడా నేరుగా ఈ సెక్షన్ కిందకే వస్తాయి. బిఎన్ఎస్ సెక్షన్ 356 పరువు నష్టం. ఒకరి పరువు తీసేలా అబద్ధాలు ప్రచారం చేస్తే 2 ఏళ్ల జైలు శిక్ష, జరిమానా కూడా. IT act section 67 మరియు 67A ఇవి పాత చట్టాలైనప్పటికీ చాలా పవర్ఫుల్. ఆన్లైన్లో బూతుల వీడియోలు, అసభ్యకరంగా కంటెంట్ పెడితే 7 ఏళ్ల వరకు కఠిన కారాగార శిక్షతో పాటు 10 లక్షల వరకు ఫైన్ ఉంటుంది. IT act section 66D ఆన్లైన్లో మోసం, ఫేక్ ప్రొఫైల్స్, ఫేక్ వీడియోలతో మోసం చేస్తే 3 ఏళ్ల జైలు శిక్ష. ఇలాంటి చట్టాలు ఉన్నాయి. సోషల్ మీడియా కంపెనీలు కూడా ఇలాంటి కంటెంట్ను 36 గంటల్లో తొలగించాలి. కానీ అసలు సమస్యలు మొదలయ్యేది నీ దగ్గరే. నువ్వు చూడడం ఆపేస్తేనే ఈ నేరం తగ్గుతుంది. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా విజ్ఞప్తి, నీ ఒక్క లైక్, నీ ఒక్క షేరు ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చేయగలదు. నీ ఒక్క ఆ వ్యూ, ఆ వీడియోని ఇంకో 10 మందికి పంపించగలదు. ఈ రోజు నుండి ఇలాంటి చెత్త వీడియోలు కనిపిస్తే లైక్ కొట్టకుండా, షేర్ చేయకుండా, దాన్ని చూసి నవ్వకుండా వెంటనే ఆ వీడియోని రిపోర్ట్ చేయి. నువ్వు హీరోవి అవ్వు. ఈ నేరంలో భాగస్వామ్యమై నువ్వు జీరోవి కావద్దు. ఇలాంటి వీడియోలు ఎక్కడైనా కనిపిస్తే లేదా ఎవరైనా బాధితులు ఉంటే ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా వెంటనే హెల్ప్ లైన్ నెంబర్ 1930కి కాల్ చేయండి, లేదా www.cybercrime.gov.in వెబ్సైట్లో కంప్లైంట్ చేయండి. టెక్నాలజీ మన చేతిలో ఆయుధం అవ్వాలి, మన పెదలను పాడు చేసే విషయం కాదు. మన సమాజంలో ఉన్న ఈ చిల్లర మనస్తత్వాన్ని, ఈ ద్వంద్వ నీతిని ప్రశ్నిద్దాం.